విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించారు. ఆలయ సిబ్బంది, అధికారులు, ధర్మకర్తలు ఆలయ పరిశుభ్రత పట్ల తమ నిబద్ధతను తెలియజేస్తూ ప్రమాణం చేశారు. దేవస్థానాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి, భక్తులకు మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మొక్కుబడిగా ఫొటోస్ పెట్టి అప్లోడ్ చేయడానికి కాదు. ఇది ఖచ్చితంగా మనము Swarnandhra, Swachhandra, clean and green ఎక్కడికక్కడ మనము ఈ పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసము రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏదో అంటే ఈవో ఉంటేనే పని చేయక్కడ ఈ యొక్క కార్యక్రమం జరగాలని కాదు. ఎవరు ఉన్నా, ఏ ఈవో ఉన్నా, సూపరింటెండెంట్ ఉన్నా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఆ మూడవ శనివారం, ప్రతి నెలలో మూడవ శనివారము రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు కాకుండా మనం ప్రతిరోజు ప్రతిరోజు చేసే కార్యక్రమాలు కాకుండా చేయని పరిసరాలు ఏమున్నాయి, పూర్తిగా మనం ఎప్పుడు కూడా అటువైపు వెళ్ళని పరిసరాలు ఏమున్నాయి, ఖచ్చితంగా అవన్నీ కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి అందులో భాగంగానే ప్రతిజ్ఞతో స్టార్ట్ చేసి ప్రతి నెలలో మూడవ శనివారం ఖచ్చితంగా trust board members, chairman, EO, దేవాలయం సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, బాధ్యత గల ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి మీ అందరికి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమం గురించి మన చైర్మన్ గారిని కూడా ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కాదు కాదు, ఈ వైర్కి వచ్చేది కొంచెం.
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. మరి ఈరోజు మనం ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం మన ఈఓ గారు కానీ, మా సభ్యులు కానీ, అలాగే మన అధికారులు, మీరు ఇక్కడ హాజరైన ఉద్దేశం ఏంటంటే, మరి మన గవర్నమెంట్ ఈ స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ అనేది చేయటం, గుర్తు చేయటం రోజు మీరు చేసే పని ఇది. అయినా కూడా మీరు మనసులో పెట్టుకుని నా లిమిట్ ఇది అనుకోకుండా మీ కళ్ళకి ఎక్కడ కనపడినా కూడా శుభ్రం అనేది మనం ఒకరితో చెప్పించుకోకుండా చాలా నీట్నెస్ ఉంచాలి. ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు, మనం ఉండే ఈ టెంపుల్లో అన్ని ప్రాంతాలు కూడా ఒకరితో చెప్పించుకోకుండా మీరు రోజువారీ చేసే పనిలోనే మీరు నీట్నెస్ గా చాలా శుభ్రంగా ఉంచాలని, అలాగే మన సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళంతా కూడా మరి దీంతో పాటు మీరు కూడా వాళ్ళకి అవసరమైతే సజెషన్ ఇవ్వటం, అలాగే మరి మీరు జాగ్రత్తగా మనకు వచ్చిన భక్తులకి ఏ ఇబ్బంది కలిగించకుండా మాట సహాయంగా ఏం అడిగినా కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ క్లీన్ చేస్తా కానీ లేకపోతే గేట్లు తీస్తా కానీ మీరంతా కనిపించేది మీరే పద్దాక మన భక్తులకి. వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు అక్కడ, వాళ్ళకి తెలియదు, వందల మైళ్ళ నుంచి వస్తారు వాళ్ళు, మాకు ఇటు దారేది, అటు దారేది, లిఫ్ట్కి దారేది.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా.